Telangana.
జై తెలంగాణ.
మేము ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండల్ హెడ్ క్వార్టర్స్ లో అత్యంత పురాతనమైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. దాదాపు 1100 సంవత్సరాల పురాతన ఆలయంగా చెప్తారు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఒకసారి ఇక్కడికి వచ్చినాం. అప్పుడు ఇక్కడ చరిత్రను తెలుసుకునేటటువంటి ఉద్దేశంతో తెలంగాణ జాగృతి పెట్టిన కొత్తలో వచ్చి ఇక్కడ శాసనాలన్నీ తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి ఆ తర్వాత సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అనేకమైనటువంటి పురాతన ఆలయాలను కూడా మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కాకపోతే జైనత్లో ఎందుకో మరి విస్మరణ గురైంది. జైనథ్ ముందు కూడా చాలా పెద్ద కోనేరు ఉంది, దానికి కూడా ఎప్పుడు కూడా నిధులు రాలేదని చెప్తా ఉన్నారు. మరి నేను వీరికి మాట ఇచ్చాను, వచ్చే సంవత్సర కాలంలో ఏదో ఒకటి చేసి ఎంతో కొంత నిధులు తీసుకొని తప్పకుండా స్వామివారి దగ్గరికి మళ్ళీ వస్తా అని చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలోనే చాలా పురాతన ఆలయం అవడం వల్ల, వర్షాలు బీభత్సంగా కురవడం వల్ల మరి పై కప్పు స్వామివారి గర్భగుడిలో కూడా కురుస్తున్నదని తెలిసింది. మరి ఖచ్చితంగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రద్ధ పెట్టాలి. నేను కూడా వారికి కూడా లెటర్ రాసి ఫాలో అప్ చేస్తాను. బట్ వాళ్ళు శ్రద్ధ పెట్టి తక్షణమే రిపేర్ చేయాలి. గర్భగుడిలో నీళ్లు పడ్డం అన్నది కరెక్ట్ కాదు. మరి సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకేటటువంటి అత్యంత ప్రసిద్ధి చెందిన కట్టడి, మంచి నైపుణ్యంతో కట్టబడినటువంటి పురాతన ఆలయం కాబట్టి ఈ ఆలయం సంరక్షణ, ఈ వారసత్వ సంపద సంరక్షణ మన బాధ్యతగా భావించి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
జై కవిత.